నమస్తే దోస్తులు, బాడీని ఉక్కు లెక్క చేసే ulavacharu అయితే ఈరోజు చేస్తున్నాను. ulavacharu ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. ఉలువలు కొంచెం ఏం చేసి పొడి చేసి మిక్సీలో పట్టేసి పక్కన పెట్టుకొని ఆ పొడిని తర్వాత 2 ఉల్లిగడ్డలు, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని, 2 కరివేపాకు రెబ్బలు తీసుకొని ఒక గిన్నె పెట్టేసి ఇంత నూనె పోసి జీలకర్ర ఆవాలు వేసేసి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఇంత పసుపు, టమాటాలు, అట్లనే మనం ఒక గిన్నెలో ఇంత చింతపండు నానబెట్టేసుకొని మనం పట్టుకున్న పొడి ఉలువల పొడిని కొంచెం నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత కారము, ఉప్పు, గరం మసాలా, ఉలువల పొడిని నానబెట్టుకున్నది కూడా అందులోనే వేసేసి ఇంత చింతపండు నీళ్ళు పోసి కొంచెం మసిలినాక మనము ఇంత కొత్తిమీర వేసుకోవచ్చు. కొత్తిమీర ఇంత కరివేపాకు వేసేసుకొని ఒకసారి మసిలినాక ఉడుకుడుకు బువ్వలో వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయరు. నేనైతే ఎంతో సింపుల్గా చేసినాను. ఉలువలు రాత్రి అంతా నానబెట్టేసి పొద్దున మిక్సీ పట్టి నీళ్లు తీసి ఇదంతా పెద్ద ప్రాసెస్ లేకుండా ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. బాడీని ఉక్కు లెక్క చేసుకొని జర లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టరు. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్. సబ్స్క్రైబ్.